హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీ ముందరికి చాలా మంచి వెహికల్ని తీసుకొచ్చేసాను. లగ్జీరియస్ వెహికల్ అనే చెప్పుకోవచ్చు. Maruti XL6 Zeta smart hybrid 6 seater vehicle అండి. ఈ కార్ వచ్చేసి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి, వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాము. Maruti XL6 Zeta smart hybrid 2022 model, complete showroom track. ఈ వెహికల్ పైన అయితే ప్రజెంట్ ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ నీట్గా ఉంది. ఒకసారి బ్యాక్ సైడ్ పార్ట్ చూసుకోండి, సైడ్ పార్ట్స్ కూడా చూసుకోండి. టైర్స్ కూడా 70% వరకు ఉన్నాయి, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది పెట్రోల్ ఇంజన్ వెహికల్ అండి. 6 సీటర్, నీట్గా ఉంది వెహికల్ అయితే. దగ్గర నుంచి చూపిస్తాను. స్క్రాచెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి, ఎక్కువగా అయితే లేవు. నీట్గా మెయింటైన్ చేశారు వెహికల్ని. చూసుకోండి, చాలా తక్కువ స్క్రాచెస్ ఉన్నాయి. వెహికల్ రాయల్ లుక్లో ఉంటుంది. అండ్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి కార్కి. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం.
ఒక్కసారి ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది. 4 power windows, lock unlock system, mirror adjustment, push up start button ఇచ్చేసారండి మనకి దీంట్లో. Push up start button, AC and అన్నీ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. టచ్ స్క్రీన్ ఉంది, ఏసీ కూడా పర్ఫెక్ట్ రన్నింగ్లో ఉందండి. చాలా బాగా వస్తుంది, నీట్గా ఇచ్చేసారండి. చాలా బాగుంది వెహికల్ అయితే. అండ్ ఒకసారి ఫ్రంట్ సైడ్ సీట్స్ చూసుకోండి, ఎంత నీట్గా ఉన్నాయి అన్నది. ఒకసారి ఫ్రంట్ సైడ్ సీట్స్ చూసుకోండి. అండ్ దీంట్లో సీట్స్ కూడా చాలా లగ్జీరియస్గా ఉంటాయి. మిడిల్ సైడ్ మిడిల్లో చూసుకోండి, వీటిని బకెట్ సీట్స్ అంటారు. చాలా లగ్జీరియస్ సీట్స్ అన్నమాట. మంచి లగ్జీరియస్ కార్లలోనే ఇలాంటి సీట్లు ప్రొవైడ్ చేస్తారనమాట. బకెట్ సీట్స్ అంటారు. ఇక్కడ కూడా ఏసీ పర్ఫెక్ట్గా ఉంది. సైడ్ అండ్ బ్యాక్ సైడ్ ఒకసారి చూసుకోండి, బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. అండ్ ఈ కార్ ప్రైస్ అయితే 10,50,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. 10,50,000 చెప్తున్నారు, కొంచెం ప్రైస్ తగ్గుతుందండి. మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు కొంచెం సిబిల్ స్కోర్ తక్కువ ఏం ప్రాబ్లం లేదండి, మనం ఫైనాన్స్ ఇప్పిస్తాము. అండ్ ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఇంకా ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర దొరుకుతుంది. ప్రైస్ కూడా తప్పకుండా తగ్గుతుంది. బండి అయితే చాలా నీట్గా ఉంది, ఒరిజినల్ వెహికల్ అండి. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా 2 లక్షల నుంచి 15 లక్షల బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి కాల్ చేస్తే మనకు మీకు ఏ కార్ కావాలో మేము సజెస్ట్ చేస్తాం.